అన్నా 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 ఆగన్నా.
ఏమైంది తమ్ముడు, ఎందుకు ఆపినావు?
ఏడికి పోతున్నావు అన్న గీ పొద్దు పొద్దుగల?
ఏడికి పోతున్నా తమ్ముడు, పని చేసుకొని పోతున్నా.
పనికా? ఏం పని పోతున్నావు అన్నా? రోజుకి ఎంత వస్తాయి నీకు పైసలు?
మేస్త్రి పని పోతున్నా తమ్ముడు, రోజుకి 500 వస్తాయి.
నువ్వు ఒక్కరోజు కష్టపడితే నీకు 500లేనా అన్న? నాతో రా అన్న, 1000 నుంచి 2000 దాకా ఇప్పిస్తా, 1000 నుంచి 2000 దాకా ఇప్పిస్తా.
ఏందిరా నువ్వు 2000 సంపాదిస్తావా? అంత పెద్ద జాబ్ ఏం చేస్తావురా?
ఏ జాబ్ అయితే నీకెందుకన్నా, 2000 రూపాయలు ఇప్పించే బాధ్యత నాది.
సరేరా, నువ్వు అన్నట్టే చేద్దాం. 2000 వస్తే నీకు 1000 రూపాయలు, నాకు 1000 రూపాయలు, సరేనా?
సరే అన్న, నడు పోదాం. ఓకే. నడువన్నా నువ్వు పోదాం, నడు పోదాం. అరే దాన్నా ఇదా కూర్చో అన్నాడా, కూర్చో.
ఏమైందిరా? ఈయన ఎందుకురా
కూర్చోనా కూర్చో అన్నా, చేతులు ఇట్లా పెట్టు.
ఇట్లనా?
ఇట్లా అన్నానా నువ్వు అన్నానా, నేను చెప్తా నువ్వు అను, అటు ఇటు చూడన్నా.
ఏంది మ్యాజికా? ఏంది మ్యాజికా ఏంది? అంటున్నా, ఏమైందిరా?
అన్నా అట్లనే అను.
అరే ఏమైందిరా అసలు?
మంచిగా ఉన్నాడు కదా, ఏమైనా పని చేసుకొని బతికితే ఏమవుతుంది? మంచిగా ఉన్నాడు కదా, ఏమైనా పని చేసుకొని బతికితే ఏమవుతుంది?
అరే అరే ఎవరా నువ్వు గట్లంటావు? ఏ ఏందిరా వాడు గట్లంటుండు?
చూసినావా అన్న, నీ చేత అదృష్టం అన్నా, 10 రూపాయలు వచ్చినాయి, 10 రూపాయలు వచ్చినాయి.
ఏందిరా ఎట్లా కనబడుతున్నారా నీకు? లేవురా, లేవు నువ్వు, లేవు లేవు నువ్వు లేవు. నీ కంటికి ఎట్లా కనబడుతున్నారా? నేను అడక తినటం లెక్క కనబడుతున్నా అనరా? అడక తినటం లెక్క కనబడుతున్నా అనరా?
అన్న అడక తినేటోళ్ళని అంత చీప్ ఎందుకు తీసి పడేస్తున్నావు అన్న? అడక తినేటోళ్ళు కోట్లు కోట్లు సంపాదిస్తురు.
వాళ్ళు ఎవరో కోట్లు సంపాదిస్తున్నారని నన్ను అడక తినమంటావురా? ఏం మనిషిరా నువ్వు?
అన్న 2 నిమిషాల 10 రూపాయలు వచ్చినాయి, గంటల 1000 రూపాయల దాకా వస్తాయి. కూసోనా?
కూర్చో అంటున్నావు, ఏం మనిషిరా నువ్వు?
అరే కూసోనా?
ఏమో అడక తినమంటాడు ఏందిరా నన్ను? బిచ్చపం లెక్క కనబడుతున్నా అనరా?
అయితమా అయిపో, నీ చేతి నుంచి అయితే 10 రూపాయలు వచ్చినాయి. ఇక పొద్దు కదా కిందే కూర్చుంటా, పైసలన్నీ సంపాదించుకుంటాయి అడుక్కొని.
ఆగో గీలోలో నా ప్లేస్ ఊగురు, ఎప్పుడు నా ప్లేస్కే ఎసరు పెడతారు వీళ్ళైతే. అక్కదైనమంటరా ఆయన వాడి సామంటరా, అక్కదైనమంటరా ఆయన వాడి సామంటరా.
తలద్దాలు పెట్టుకోవడం కాదు, ధర్మం చేయ బాబు. బాబాయ్ బాబాయ్.
ఆవు ఈయన పని చెప్తావు. ఓ ఎవరు నువ్వు నా ప్లేస్ ఊకున్నావు? మీరు వేసే వాడికి అడుక్కో నాయన వాడి సావన్నా.
నువ్వు ఎవరి వీరా తమ్మి, గింత లేవు కానీ గంత ఎగురుతున్నావు? అడక తినట్లో కూడా ప్లేస్ ఉన్నాయా తమ్మి?
ఉన్నాయి.
ఏడా చూపి, నీ పేరు పేరుందో ఏడా?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ప్రతిరోజు ఈడ ఊకొని 1000 రూపాయలు సంపాదిస్తా. ఇవాళ వచ్చి నా ప్లేస్ ఊకునేది నీకేమైనా ఉందా? నీకేమైనా ఉందా?
చేయండి బాబయ్య,
I hate that sound.
ఎంతో కొంత ధర్మం చేయ.
ఏంద్రా కర్రె ముఖమోడా, ఏమో బాగా కొడుతున్నావు. నీ పేరు నాదిరా చూపి, నీ పేరు నాదిరా చూపి, ఏదిరా నీ పేరు ఏదిరా?
ఏమో చేసేస్తున్నావు. బిచ్చపొల సంఘానికి లీడర్.
నేనే, బిచ్చపోల సంఘానికి లీడర్ నేనే.
దమ్మంటే ఎదుటోడి గుండె మీద గుత్తాలి.
అయ్యో కర్ర తమ్మి, సారీ తమ్మి, బిచ్చపోల సంఘానికి లీడర్ అని తెలియక చేతేసిన తమ్మి, ఏమనుకోకు.
ఏ నీ మాటలు చూస్తున్నా, బిచ్చపోల సంఘాన్ని తిప్పినాకో ఇటంగులో కూడా కనిపించవు, ఇటంగులో కూడా కనిపించవు.
అవును తమ్మి, మీ బిచ్చపోల సంఘము నీ లెక్కనే కర్రే ఉంటారా ఎర్ర ఉంటారా? నీ లెక్కనే కర్రే ఉంటారా ఎర్ర ఉంటారా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏ నాతో జోకా? జోకు నువ్వే నేనే వేయాలి.
ఏ సంఘం అయితే ఏంది తమ్మి, నేను కూడా సంఘంలో జాయిన్ అవుతుంది. కూర్చో అయితమే కానీ అడుక్కుందాం ఇక. తిన్నావా తమ్మి మరేమన్నా?
మాది నానే ఇప్పటి నుంచి నా మీద జోకు లేదు, ఎందుకంటే నా సంఘం లీడర్ని.
నువ్వు అప్పటి నుంచి సంఘం లీడర్ అంటున్నావు, నిన్ను చూస్తే నాకు అట్లా అనిపించలేదు తమ్మి. పందులు కష్టం లెక్కున్నావు నువ్వు.
ఏ గీ జోకులే వేయద్దని చెప్తా, పిచ్చిలేసిందనుకో మీద వండి బొండకాయ కొరుకుతా, బొండకాయ కొరుకుతా.
నీకు గజ్జి కుక్క కరిచిందా తమ్మి? మీద వాడి బుండకాయ కొరుకుతా అంటావు.
నువ్వే గజ్జి కుక్క లేకున్నావు, ఇంకా గజ్జి కుక్క ఏడుంది?
ఎవరో గజ్జి కుక్క తెలుస్తుంది తీయి. అయితేనే కానీ మంది పోతురు, మనం వచ్చిన పని ఏంది?
బాబు ధర్మం చేయ బాబు, బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్.
అరే ఆడుకునేటోళ్ళు పాపం పైసలు ఇద్దాం, పుణ్యం ఉంటుంది.
వీడు పైసలు ఇష్టట్టున్నాడు, నేనే ఆడుకుంటా. అన్నా అన్నా నాకు అయ్యన్నా, అన్నా అన్నా నాకు అయ్యన్నా.
అరే వీని కాళ్ళనట్టు జరిద్దాం పైసలు.
Thanks అన్న.
నేను యాక్టింగ్ చేస్తే నాకు వచ్చిన పైసలు నా బదులు నాకు ఇచ్చే, నా బదులు నాకు ఇచ్చాయి.
బాగానే యాక్టింగ్ చేస్తున్నావు కదరా, నీ పైసలు నువ్వు తీసుకోయ్యా, నాకేమొద్దు. ఆగురా, నువ్వు ఇప్పుడు 50 రూపాయలు తీసుకున్నావు కదా, నేను ఇప్పుడు వచ్చేటోళ్ళ దగ్గర 100 రూపాయలు సంపాదించుకుంటావు. అగో గిన్నె నుంచి ఎవరో వత్తురు, నిన్న అడుగుదాం.
మంచిగా ఉన్నారుగా, అడక తినే వాళ్ళు మంచిగా పని చేసుకోవచ్చుగా.
ఏయ్ దరిద్రపు నా కొడక.
మావానికి దూల తిరిగింది.
ఏ ఏంద్రా ఏమో బాగా మాట్లాడుతున్నావు, పైసలు తీయి లేకపోతే లేదు, సపరేట్ పో.
నా దగ్గర ఉంటే పైసలు నీ దగ్గరికి ఎందుకు వస్తుంటే?
మరి గీడెందుకు అయినావు, సపరేట్గా పోనాడు. పొద్దున్నే బేవసీలు ఎక్కువైపోయారు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
నన్ను గంత పెద్ద మాట అంటావు.
అరే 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 నా పైసలు అరే ఆగురా, అరే అరే అబ్బా ఉన్న 10 రూపాయలు ఎత్తుకుపోయిండు వాడు. ఇప్పుడు ఏం చేయాలి?
ఏదో నన్ను చూస్తున్నా.
అబ్బా సేమ్ ఎట్లున్నా తెలుసా తమ్మి, బర్రెకి కళ్ళద్దాలు పెట్టినట్టున్నావు.
నీ అక్క ఎవర్రీళ్ళు నిద్ర పట్టకుండా ఒకటే ఊరుడు ఒరుతుర్రు.
అరే ఏంద్రా మీ లొల్లి, నిద్ర పట్టకుంటే ఒకటే ఓరుడు ఓరుతుర్రు.
ఏ ఎవరు నువ్వు? బిచ్చపోల సంఘం లీడర్ నేనే. ఇష్టమున్న మాటలు మాట్లాడితే పని చేయదు. నీ నిద్ర వస్తే ఇంట్లో పండుకోపో.
ఏం రో నువ్వు నా జాగాలు అడుక్కుంటా నన్నే దబాయిస్తున్నావు?
నీ జాగ అయితే మేమేమన్నా ఎత్తుకోబోతున్నామా?
ముందైతే మీరు ఇటుకెళ్ళి నడువుర్రా, కొండపోసమ్మ మెట్ల కాడికి పోయి అడుక్కోపోరి.
ఏ ఏమైందిరా ఊరుకుంటారు?
అన్న ఏం లేదే, ఈ జాగలకనే ఆయన పొమ్మంటున్నావు.
అరే వెళ్ళిపోమన్నాడు మరి కరెక్టే గారా? వాంజాలకు వచ్చి మీరు గీడ అడుక్కున్నాడు కరెక్టారా?
అన్న కాదన్నా, వీడు అడుక్కుంటే ఏమవుతా అన్న, కొండపోచమ్మ కాడ పోయి అడుక్కోమంటున్నా అన్న.
అరే దేవుని ముందట అడుక్కోవాలి కానీ నా ఇంటి ముందట అడుక్కుంటే ఎవడెత్తారా నీకు బిచ్చము?
అన్న నీ ఇంటి కూడా అదృష్టం బాగుందన్న, అందుకనే మంది పైసలు బాగా ఎత్తురు అన్న.
అరే ఈయన ఉందా అరా లక్ష్మీదేవి? ఇంకొక దగ్గర కూడా ఉంది, దాన్ని దొరకవతా.
అరే వాళ్ళు గడ్ల పెట్టేళ్ళు ఎందుకు పంచాయతీ పెట్టుకుంటారా? పోనాడు సపరేట్ ఇంట్లో పో, నేను కూడా పోతున్నా.
నీ యొక్క పోతే పోయారు కానీ ఇంటి ముందట ఎవరు పోయింది పో.
అరే బిచ్చపోల సంఘానికి నువ్వు లీడర్ ఉండు, నేను క్యాషియర్ ఉంటా.
నీ మాట నేను కాదు, నడు పోంప.
I love you.
అన్నా నమస్తే అన్నా, బాగున్నావా?
అగో తమ్మి, మిమ్మల్ని ఎన్నో చూసినట్టు అనిపిస్తుంది.
ఇంకా గుర్తుపట్టలేదు అన్న మమ్మల్ని? 10 రోజుల కింద మేము ఇద్దరం కూర్చున్నాడా చెట్టు కింద అడుక్కోలేదా అన్న?
అరే అవును మీరాది. ఏంది తమ్మి మొత్తం గెటప్లు అన్నీ మారినాయి?
బిచ్చపోల సంఘానికి లీడర్ అని చెప్పిన చూడన్న, ఆ లీడర్ అని నన్ను మార్చేసింది.
అరే అవునా తమ్మి, మీ పనే మంచిగా ఉంది కదా. 10 రోజుల కిందట ఆడుకునేటోళ్ళు లెక్కున్నారు, ఇప్పుడేమో 10 మందికి పెట్టేటోళ్ళు లెక్క అయ్యారు కదా.
ఏ టైంలో ఎట్లుండదో తెలియదు అన్న. బిచ్చపల్లు కోటీశ్వరులు అయ్యేది తెలియదు, కోటీశ్వరులు బిచ్చపల్లు అయ్యేది తెలియదు.
అరే అవును తమ్మి, ఎవ్వరి టైం ఎప్పుడు నడుస్తుందో ఎవ్వరికి తెలియదు, అందుకని అందరితో మంచిగా ఉండాలి.
సరే అన్న, మేము పోయొస్తాం, మాకు పని ఉంది.